అరవై ఏళ్ళ తెలంగాణ మోసను కాలికి పర్తం కట్టుకొని గ్రామ గ్రామాలు తిరుగుతూ సకల జనులను ఏకం చేస్తూ తెలంగాణ రాష్ట్రం యొక్క ఆవశ్యకతను దాని యొక్క అనివార్యతను నాటి సీమాంధ్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి తెలియజెప్పి సమ్మండ కులాలను పార్టీలను అన్ని వర్గాలను ఏకం చేసి చేసిగా ముందడుగు వేసి లేకపోవ బాధ్యతలు వేసి ఎంతో కష్టాలు పడి ఎన్నో అవమానాలు గురై ఈరోజు ఎమ్మెల్యేగా ప్రకటించబడినటువంటి మా ఆచార్యులు గురువరిలో ఉద్యమ ఉద్యమ మ ప్రొఫెసర్ కోదరం గారికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ప్రకటించడం గవర్నర్ కోటలో గవర్నర్ గారు కూడా ఆమోదించడం నిజంగా కూడా మా ఇకో తరఫున ఉద్యమకారుల తరఫున అందరి తరఫున ప్రజా ప్రసంగా తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలుస్తున్నాం శుభాకాంక్షలు తెలియస్తున్నాం చెప్పి తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు గోర్నర్ గారు ఎమ్మెల్సీ కావడం అంటే సామాన్యులు చట్టసభలో పోయినంత గొప్ప విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఎందుకంటే ఏ అధికారం ఉన్నా లేకపోయినా కిరణ పడుతుందో ఎక్కడ సమస్య అక్కడ రావాలి ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారం కోసం వద్దెత్తి నిలబెత్తి కొట్లాడినటువంటి వ్యక్తి పోరాటం వారు చట్టసభలో పోవడం అంటే నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది ఇటువంటి ఉద్యమకారుడికి ఉద్యమ నాయకుడికి తెలంగాణ ప్రజలు మొత్తం ఎదురుస్తున్నటువంటి ఈ రోజుకు సహకారానికి సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ ముఖ్యమంత్రి గారికి మట్టి ఉప ముఖ్యమంత్రి గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ప్రత్యేకంగా జైలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి టీజేఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ప్రొఫెసర్ డాక్టర్ డోలి గారిని మాట్లాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం గవర్నర్ కోటాలో ఈరోజు తెలంగాణ ఉద్యమ నేత ఎక్సర్ కోదండరామ్ గారిని ఎమ్మెల్సీగా నియమించడం పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పెద్దలకు మనస్ఫూర్తిగా మానుకోట జిల్లా పక్షాన ఉద్యమకారుల నుంచి డిజేసి నుంచి ఈ జాక్ నుంచి టీపీ జాక్ నుంచి ప్ర సంఘాల నుంచి ఉపాధ్యాయ సంఘాల నుంచి ఉద్యోగాల సంఘాల నుంచి ఇతర సామాజిక ప్రజా సంఘాల నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు అభినందనలు ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం నిజంగా కూడా తెలంగాణ ఆవిర్భావం తర్వాత మూడు కోట్ల మంది ప్రజల గుండెలు గాయమైనాయి ఉద్యమాన్ని తన బుధాన చేసుకొని ఉద్యమానికి నాయకత్వం వహించి సబ్బండ కులాలను యావత్ ప్రజానీకాన్ని కదిలించినటువంటి కోదరరామ్కి ప్రభుత్వంలో స్థానం లేదా అని చెప్పేసి మదన పడిన నేపథ్యంలో ఈ పదేళ్ల తర్వాత గతసభల్లో అవకాశం రావడం ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఈ యొక్క కాంగ్రెస్ సర్కారు ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారము ఆయన ఎమ్మెల్సీగా నియమించడం పట్ల మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పదేళ్ళ సుదీర్ఘ నిరంకుశ నియంతృత్వ ప్రజాస్వామిక పాలనలో ప్రజల హక్కులు రాయబడ్డాయి రాజ్యాంగం మొత్తంగా కూడా రాజ్యాంగ వ్యతిరేకంగా పాలన కొనసాగించబడ్డది ఉద్యమకారులకు గుర్తింపు లేదు తెలంగాణ ఉద్యమ క్రమంలో ధూంధాముల వేదికల మీద బహిరంగ సభల మీద అనేక కార్యాచరణలో భాగంగా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడుతున్నప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఈ టిఆర్ఎస్ సర్కార్ ముఖ్యంగా కేసీఆర్ కేసీఆర్ కుటుంబం నిజంగా కూడా విస్మరించడం జరిగింది అందుకే ప్రజలందరూ కూడా ఈ నిరంకుశ హిట్లర్ పాలన నిరంకుశ నియంతృత్వ పాలన ఎప్పుడు అందమవుతా అని చెప్పేసి మొన్న బహిరంగంగా సామూహికంగా ఎన్నికల్లో తీర్పు ఇవ్వడం జరిగింది మూడోసారి అధికారంలోకి రావాలని చెప్పి కలలుగన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఇవాళ వాళ్ళ ఆశలు అడిగాసలేని అధికార మతంతో దావ దావంతో రాజ్యాంగ రీత్యా ఉండబడినటువంటి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా పుంపకూర్చారు అవినీతి రాజ్యం నీళ్ళ పేరు తొప్పి కోటాను కోట్ల రూపాయలు వ్యయం చెల్లించి కాంట్రాక్టర్ లబ్ధి చేయించారు మిషన్ బజీరాలు కావచ్చు మిషన్ కాకతీయ కావచ్చు అట్లనే ఒక లక్ష ముప్పై వేల కోట్లతోటి నిర్మాణం చేపట్టినటువంటి కాళేశ్వరం కావచ్చు రీతి కట్ట కావచ్చు ఇవాళ ప్రజల సాక్షిగా ఇవాళ కుంగిపోవడం జరిగింది దాంట్లో అవినీతిని కూడా ఈ ప్రభుత్వం బయట పెట్టాలి బాధ్యులైనటువంటి వాళ్ళని శిక్షించవలసిన అవసరం ఈ పదేళ్ళ టీఆర్ఎస్ పరిపాలనలో విద్యారంగం విచ్ఛిన్నం చేశారు ప్రాథమిక విద్య నుంచి ఉన్నత విద్య వరకు స్కూళ్ళ నుంచి విశ్వవిద్యాలయాల వరకు ఎటువంటి నియామకాలు లేవు విద్య సర్వనాశనమైంది తెలంగాణ వస్తే విద్య గొప్పగా ఉంటుంది అని చెప్పి భావించినటువంటి నేపథ్య ఉద్యమకారులకు ఉండే కానీ ఐదు పాయింట్ ఏడు శాతం కూడా విద్యకు నిధులను బడ్జెట్లో కేటాయించకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని అనుసరించడం పెద్దగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ప్రజాస్వామిక ఆకాంక్షలు ఆకాంక్షలనుంచి వేశారు మాట్లాడే హక్కు లేదు మీటింగ్ పెట్టుకునే హక్కు లేదు నిజాం నిరంకుశత్వం కంటే మరీ భయంకరంగా పాలన కొనసాగించినటువంటి నేపథ్యము ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఉండి ఉండే ఆ పాలనను ఇవాళ మేధావులందరూ కూడా ఇవాళ కూడా ప్రశ్నించడం జరిగింది అందుకే ఇవాళ నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి మేధావిగా కోదండ్రామ్ గారు తప్పకుండా ఈ పరిపాలనలో అంతర్భాగం అవుతారు సామాజిక న్యాయం దక్కాలి విద్య అభివృద్ధి చెందాలి స్కూళ్ళ నుంచి విశ్వవిద్యాలయాల వరకు కూడా